తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో విషాదం నెలకొంది. తెలుగుగంగ కాలువలో కారు కడుగుతున్న సమయంలో జరిగిన ప్రమాదంలో ఒక డ్రైవర్ మరియు 6 ఏళ్ల బాలుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి గల్లంతయ్యారు. ఈ దురదృష్టకర సంఘటన వరదయ్యపాలెం మరియు బుచ్చినాయుడు కండ్రిగ మండలాల సరిహద్దుల్లోని ఉబ్బలమడుగు సమీపంలోని తెలుగుగంగ కాలువ వద్ద ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో జరిగింది. వరదయ్యపాలెం మండలానికి చెందిన ఇరిగేషన్ శాఖ ఏఈ బాబు తన కారు డ్రైవర్ షరీఫ్ అలియాస్ చిట్టి మరియు మనవడు మహిత్తో కలిసి కారు కడిగేందుకు కాలువ వద్దకు వెళ్లారు. కాలువలోని ర్యాంపులో కారు కడుగుతుండగా 6 ఏళ్ల బాలుడు మహిత్ అదుపు తప్పి కాలువలో నీటి ప్రవాహంలో పడ్డాడు. బాలుని కాపాడే ప్రయత్నంలో మొదట బాలుడు తాతయ్యన ఏఈ బాబు కాలువలోకి దూకారు. అయితే ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆయన కూడా కొట్టుకుపోవడం ప్రారంభించారు. ఈ ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ షరీఫ్ కూడా వాళ్ళిద్దరినీ రక్షించేందుకు వెంటనే కాలువలోకి దూకారు.
తీస్తాను. లాగ్ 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 లాగ్, అంతే అంతే, చిన్నగా లాగ్. ఇంకొకటి సపోర్ట్ పెట్టుకోండి. లాగ్, లాగు, అట్లే లాగు, అట్లే లాక్కో. ఆ సైడ్ గమనించండి. చిన్నగా చిన్నగా లాగు. ఆ పక్కకు ఇంకా అటు పోయి లాగాలి. లాగు, చిన్నగా, చిన్నగా, కొద్ది కొద్దిగా.
ఆ చెట్లు కూడా కనబడేటట్టు.
ఈ మనిషి మధ్యలో మనిషి అనేది స్వచ్ఛ.
యాక్చువల్గా సార్ ఈ కెనాల్లో క్రాస్గా ఈదాలి సార్. వాడు బయటికి రావాలంటే తెలిసినోడైతే ఏ విధంగా సార్, ఇట్లా క్రాస్గా రావాలి సార్. ఇటు నుంచి ఇట్లా పోవాలంటే ఇట్లా క్రాస్గా రావాలి సార్. ఇట్లా వస్తే గడ్డ కడుతుంది. ఇటు చాలే.